జోహార్ వైఎస్ఆర్. ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా.
ప్రత్యేక హోదా కోసం Y S R C P రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు నిరాహార చేపట్టి ఆ దీక్షని భగ్నం చేయటం చాలా దారుణమైన చర్యగా మరి Y S R C P భావిస్తూ ఉంది. అంతేగాని ఏదో ఒంటెద్దు పోకడలో సింగపూరు, మలేషియా మాట్లాడితే దుబాయ్, జపాను, మన దేశం మనకుంది, మా వైజాగ్ ఇలా ఉంటే చాలు, దీన్ని వేరే పేరు పెట్టి మార్చక్కర్లే, లేదా మొత్తం మార్చేసుకో, వేరే దేశాల పేర్లు అన్నీ తెచ్చి ఇక్కడ అన్ని ప్లేసులు మార్చేయి నీ మూడు సంవత్సరాల కాలంలో. ఓ పక్క నుంచి ఏమో రెండు వేల యాభైకి అన్నీ పూర్తి చేస్తానంటావు, అసలు రెండు వేల యాభై గురించి మాట్లాడే హక్కు నీకెవరిచ్చారు? ఇంక నీకున్న అధికారం మూడున్నర సంవత్సరాలు ఉంది కాబట్టి మరి ఇవన్నీ కూడా సంధి ప్రేలాపనలాగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. నీ రాజధానికి మేము అయితే వ్యతిరేకం కాదు, రాజధాని కోసం మేము మాట్లాడట్లేదు. నీకు మంచి మర్యాద ఉంటే నీకంటే ఎక్కువ ఓట్లు తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డిని వదిలేసి మరో కేసీఆర్ గారు, కేజ్రీవాల్ గారు అంటూ అక్కడక్కడ నువ్వు తిరుగుతున్నావు. నీకేమైనా కొంచెమైనా గౌరవం ఉందా అని అడుగుతా ఉన్నాను మేము.
రాష్ట్ర అభివృద్ధి కోసం, యువజాతుల భవిష్యత్తు కోసం ప్రత్యేక హోదా వస్తేనే రాష్ట్రం అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతున్న ఉద్దేశంతో జననేత జగన్మోహన్ రెడ్డి గారు నిరవధిక నిరాహార దీక్ష ఏడు రోజుల పాటు చేపట్టడం జరిగింది.
అది అమరు వస్తున్నారు కదా, ఐదు నిమిషాల్లో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మరి చివరి రోజున అతి దారుణంగా మరి అప్రజాస్వామికంగా మరి దీక్షను భగ్నం చేయడాన్ని నిరసిస్తూ యావత్ ఆంధ్రప్రదేశ్ అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈరోజు దీక్షలు చేపట్టడం జరుగుతుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క ఐదు నిమిషాలు ఆగండి, ఐదు నిమిషాలు
మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర రాజధాని నిర్మాణానికి వ్యతిరేకం కాదు, కానీ రాష్ట్ర రాజధాని నిర్మాణం పేరుతో చంద్రబాబు నాయుడు అవలంబిస్తున్నటువంటి విధి విధానాలకి ఏదైతే రైతుల భూముల్ని మరి లాక్కుని వాళ్ళ పొట్టగొట్టే కార్యక్రమం చేపట్టడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసిస్తుంది.
ఆయనకి అప్పచెప్పి వెళ్ళిపో.
ఈ నెల మరి ఇరవై రెండో తారీఖున నవ్యాంధ్ర రాజధాని శంకుస్థాపన ఈ యొక్క విషయంలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వస్తున్నటువంటి సందర్భంలో ఈ రాష్ట్రం తరపున, పేద ప్రజల తరపున సూటిగా స్ట్రైట్గా ఒకే మాట అడుగుతున్న చంద్రబాబు గారిని, మీకు రాష్ట్ర రాష్ట్ర అభివృద్ధి మీద రాష్ట్ర అభివృద్ధి మీద మీకు ఏసమంత అభిమానం ఉన్నా, మీకు రాష్ట్ర ప్రజల మనోభావాల మీద ఏసమంత నిజమైనటువంటి ప్రేమ ఉన్నా, మీరు దే దేశ ప్రధానితో ప్రత్యేక హోదా డిక్లేర్ చేయించినట్లయితేనే మీకు మీరు ఇచ్చినటువంటి హామీ మీద మీకు నిజమైన నమ్మకం ఉన్నట్టు ప్రజలు భావిస్తారు.